గోమాత యందు సమస్త దేవతలు నివసిస్తారు. ఈ విషయాన్ని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి గోమాత మహత్యం గురించి ఈ విధంగా ఒకనాడు వివరించాడు. పార్వతీదేవి పరమేశ్వరుని, నాదా, స్త్రీలు తెలిసి తెలియక చేసిన పాపములు, పరులను దూషించడం వలన కలిగిన పాపము, ఇంకా ఏ విధంగానైనా కలిగిన పాపములు ఏ విధంగా నశిస్తాయి అని పార్వతీదేవి అడగగా, అప్పుడు పరమేశ్వరుడు గోమాత యందు సమస్త దేవతలు నివసిస్తాయి. గోవు పాదములు పితృదేవతలు, పిక్కలు పిడుగంటులు, గోవు అడుగులు ఆకాశగంగలు, ముక్కోలు కోలుకులు ముచ్చిన చిప్పలు, కర్రి కర్రేనుగ, పొదుగు పుండరీకాక్ష, సన్ను కట్టు సప్తసాగరాలు, గోవుమయం శ్రీలక్ష్మీమయం, పాలు పంచామృతాలు, తోక తొంభై కోటి ఋషులు, బొడ్డు పొన్నపువ్వు, కడుపు కైలాసం, కొమ్ములు కోటిగుళ్ళు, మొగముదేష్ట, వెన్ను యమయం ధర్మరాజు, ముక్కు సిరి, కళ్ళు కలువరేకులు, చెవులు శంఖనాదం, నాలుక నారాయణ స్వరూపం, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనిధి. ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి
చెప్పాడు. ఇంతటి మహత్యం ఉన్న గోమాత వర్ణనను ప్రొద్దుటే లేచి పఠిస్తే సకల పాపములు పోవును. అంటు కలిపిన పాపము, ముట్టు కలిపిన పాపము, ఎరిగి ఎరిగక చేసిన పాపములన్నీ పోవును. అదే మధ్యాహ్న కాలమందు పఠిస్తే సహస్ర గుళ్ళలో దీపారాధన చేసినట్లు జన్మాంతరం ఐదోతనం ఇచ్చినంత పుణ్యం కలుగును. అర్ధరాత్రి వేళ పఠిస్తే యమబాధలు చూడబోరు, యమకింకర్లు చూడబోరు. ఇంతటి మహత్యమున్న గోమాతని మనస్ఫూర్తిగా ఎవరైతే పూజిస్తారో వాళ్ళ మూడు తరాల పితృదేవతలు కూడా తరిస్తారు. గోమాతను మనస్ఫూర్తిగా నమస్కారం చేసిన మంచి ఫలితంనిచ్చును. గోమాతను గోమాతకి తృప్తిగా మేత, శనగలు, బెల్లం తినిపించిన సమస్త దేవతలు తృప్తి చెందుతారు. గోమాతకు ఐదు సార్లు ప్రదక్షిణం చేసిన భూ ప్రదక్షిణంతో సమానము. గోమాతని ఎవరైతే పూజిస్తారో వారి సమస్త దేవతలు పూజించినట్టు అవుతుంది. గోపూజ చేసిన వారికి మోక్షం లభిస్తుంది. ఈ గో సంరక్షణకే శ్రీకృష్ణ పరమాత్ముడు అవతరించాడు. హరే కృష్ణ హరే రామ కృష్ణ కృష్ణ హరే హరే. వీడియో నచ్చితే హరే రామ హరే కృష్ణ అని కామెంట్ చేయండి.